Praise the Lord everyone. ఇరవై తొమ్మిదవ ప్రశ్న. మీ బైబిల్లో పరమగీతం అనే పుస్తకములో స్త్రీ అవయవాల గురించి పచ్చిగా బూతులతో వర్ణించారు. అప్పుడు అది పరిశుద్ధ గ్రంథము ఎలా అవుతుంది? జవాబు: దేవుడు తన సంఘాన్ని అంజూరపు చెట్టుతోనూ ద్రాక్ష తోటతోనూ వలలో నిండిన చేపలతోనూ ఆవగింజ మొక్కతోనూ వ్యవసాయంతోనూ భార్యాభర్తల బంధంతోనూ కుటుంబంతోనూ కలిపిన పిండి, చల్లిన విత్తనాలు, దాచబడిన ధనము, కన్యకలతో ఇలా అనేకమైన వాటితో పోల్చాడు. అదంతా వర్ణన. చెట్టుతో పోలిస్తే ఆకులేంటి, కాయలేంటి, పువ్వులేంటి అని అర్థాలు తీయకూడదు. అది వర్ణన. అలాగే పరమగీతం అంతా దేవుడు సంఘము ప్రేయసి ప్రియులుగా వర్ణించబడింది. వారు నిజంగా స్త్రీ పురుషులు కారు. అందుకే ప్రాణేశ్వరి అని రాయబడింది, సహోదరి అని రాయబడింది. అది కేవలం వర్ణన. సంఘం అనవసర మాటలు మాట్లాడకూడదు. దానిని నీ పళ్ళ వరుస కత్తెర వేయబడింది అని వర్ణించారు. లోకం ఎలా ఉన్నా మనం హాని చెయ్యని వారిగా ఉండాలి. దానిని బలురక్కసి చెట్ల మధ్య వల్లి పద్మంగా పోల్చారు. వక్షోజాలు వాక్యమనే పాలకు పోషణకు సాదృశ్యం. కళ్ళు, ఇతర అవయవాలు కూడా ఏదో ఒక లక్షణానికి వర్ణన మాత్రమే. ముప్పైవ ప్రశ్న. మీ పుస్తకంలో ఆదర్శవంతమైన కుటుంబాన్ని చూపించగలరా? జవాబు: నోవాహు కుటుంబం, మోషే కుటుంబం, జకరియా ఎలిజబెత్ కుటుంబం, యోసేపు మరియ కుటుంబం, అకుల ప్రిస్కిల్లా కుటుంబం, ఫిలేమోను కుటుంబం, కొర్నేలి కుటుంబం. ఇంకా ఎన్నో ఆదర్శ కుటుంబాలు బైబిల్లో ఉన్నాయి. ముప్పై ఒకటవ ప్రశ్న. రక్తపాతం లేకుండా పండుగలు జరుపుకోగలరా మీరు? జవాబు: క్రైస్తవులు సంవత్సరం పొడుగునా ఒక్క బలి కూడా ఇవ్వరు. ఏ రక్తపాతం చేయరు. యేసుక్రీస్తు మరణానికి సాదృశ్యంగా ఛాయగా పాత నిబంధనలో బలులు నిర్ణయించబడ్డాయి. క్రీస్తు ఆ బలులు అన్నింటినీ నెరవేర్చాడు. కాబట్టి క్రీస్తు మరణంతో బలులు అన్నీ నిలిపివేయబడ్డాయి. ఒకటవ కొరింథీ ఐదు ఏడులో. ఆయనని నమ్మని వాళ్ళు మాత్రమే బలులు ఇస్తారు. మేం ఆయనని నమ్ముతున్నాం కాబట్టి మేము బలులు ఇవ్వడం లేదు. మీరు బలులు ఇస్తున్నారా? ఒక్కసారి చూసుకోండి. క్రైస్తవుల ఫంక్షన్లలో మాంసం వాడతారని కొందరు విమర్శిస్తుంటారు. అన్ని మతాల వారు, అంటే మతంలో ఉన్నవారు అందరూ కాకపోయినా మాంసాహారం తింటున్నారు కదా, మాంసంతో విందు చేస్తున్నారు. అది మన ఆహారం, అందులో తప్పేముంది? శాకాహారులు మాత్రం మొక్కల ప్రాణం తీయడం లేదా? ముప్పై రెండవ ప్రశ్న.
రెండవ సమూయేలు పన్నెండు ఎనిమిదిలో మామ అయిన సౌలు భార్యలను అంటే అత్తలను అల్లుడైన దావీదుకు అప్పగించాడు. ఇంకా సరిపోకపోతే ఎక్కువ మంది ఆడవాళ్లను దావీదుకు ఇస్తానన్న బైబిల్ దేవుడు. ఇదేం దేవుడు? దీనికి జవాబు, సౌలు భార్యలను దేవుడు దావీదుకు అప్పగించలేదు. బైబిల్ సరిగా చదవకుండా వేసే ప్రశ్నలివి. రాజుల ఆస్థానంలో కొందరు దాసీలు ఉంటారు. వీళ్లను ఉపపత్నులు లేదా ఉంపుడుగత్తెలు అంటారు. వారు రాజుల కోరికలు తీరుస్తారు. ఇది అప్పటి ప్రపంచంలో అన్ని రాజ్యాల్లోనూ ఉన్న ఆచారం. రాజు మారినా ఆ స్త్రీలు అక్కడే ఉంటారు. ఇందులో సౌలు భార్యల ప్రస్తావనే లేదు. రెండవ సమూయేలు పదహారవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ప్రశ్న ముప్పై మూడు. రెండవ సమూయేలు పన్నెండవ అధ్యాయం పదకొండు పన్నెండులో దావీదు తప్పు చేసినందుకు అతడి భార్యలను సొంత కొడుకుతోనే పట్టపగలే ఊరంతా చూస్తుండగా వ్యభిచారం చేయిస్తానన్న బైబిల్ దేవుడు అలానే చేయించాడు కూడా. రెండవ సమూయేలు పదహారు ఇరవై రెండు. దావీదు తప్పు చేస్తే అతడి భార్యలను ఎంతో దారుణంగా శిక్షించడం, కొడుకుతో తల్లులను పాడు చేయటం బైబిల్ దేవుడికి న్యాయమా? దీనికి జవాబు, ఇక్కడ రాయబడింది కూడా దావీదు స్వంత భార్యల కోసం కాదు, అంతఃపురంలో ఉండే దాసీల కోసం. వీరినే ఉంపుడుగత్తెలు అంటారు, లేక ఉపపత్నులు అంటారు. అహీతోపెలు నీ తండ్రి చేత ఇంటికి కావలి ఉంచబడిన ఉపపత్నుల యొద్దకు నీవు పోయిన ఎడల నీవు నీ తండ్రికి అసహ్యుడవైతివని ఇజ్రాయేలీయులందరూ తెలుసుకొందురు. అప్పుడు నీ పక్షముననున్న వారందరూ ధైర్యము తెచ్చుకొందురని చెప్పెను. కాబట్టి మేడ మీద వారు అబ్షాలోమునకు గుడారము వేయగా ఇజ్రాయేలీయులందరికీ తెలియనట్లుగా అతడు తన తండ్రి ఉపపత్నులను కూడెను. రెండవ సమూయేలు పదహారవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు. వారు భార్యలు కాదు, తండ్రి భార్యతో కలవడం ఘోర పాపం అని బైబిల్ చెబుతుంది. ఒకటవ కొరింథీ ఐదు ఒకటవ వచనం. ముప్పై నాలుగవ ప్రశ్న. ఒక అందులో ముప్పై నాలుగవ ప్రశ్నలో రెండు ప్రశ్నలు రాశారు. ఒకటి, నీవు గనుక ఎక్కువగా వ్యభిచారము చేస్తే సైన్యములకు రాజైన యెహోవా మాట ఇదే, నీకు వ్యతిరేకంగా ఉంటాను, నీ చెంగులను నీ ముఖం మీదికి ఎత్తి నీ మానము అంటే శీలము చూపుతాను అంటున్న బైబిల్ దేవుడు. నహూము మూడు ఐదు, ఇర్మియా పదమూడు ఇరవై ఆరు. రెండవది అందులోనే, ఓ అమ్మాయి, నువ్వు ఎంతమంది దగ్గర పడుకున్నావో ఆ మగవాళ్ళందరినీ, నీకు ఇష్టమైన వారందరినీ, నువ్వు అసహించుకున్న వారందరినీ నేను పోగు చేయుచున్నాను. వారందరినీ నీ చుట్టూ కూర్చోబెట్టి నీ శీలముని మగవారందరికీ చూపిస్తాను అని అంటున్న బైబిల్ దేవుడు. యెహెజ్కేలు పదహారు ముప్పై ఏడు. జవాబు, ఇక్కడ చెప్పబడింది ఇజ్రాయేలీలు అనే జాతి కోసమే కానీ ఒక స్త్రీ కోసం కాదు. ఆ కోణంలోనే దీనిని చదవాలి. మానము అనే పదాన్ని ఈ ప్రశ్న వేసిన వారు దాన్ని శీలము అని తర్జుమా చేశారు. అది తప్పు. ఇక్కడ వాడిన హెబ్రీ పదం మార్. దీనికి అర్థం దిగంబరత్వం. ఒక జాతి ప్రజకు దిగంబరత్వం అనగా అవమానం. అవమాన క్రియలు చేసిన ఇజ్రాయేలీలను అందరి మధ్య అవమానపరచడం న్యాయమైన తీర్పే. కొన్ని మతాల వారు అవమాన క్రియలు చేసిన వారిని దేవుళ్ళుగా భావిస్తుంటారు. కానీ బైబిల్లో అవమాన క్రియలు చేసిన వారు అవమానించబడతారు. ఇది పరిశుద్ధ దేవుని తీర్పు. ఈ వచనాల్లో ఏది ఒక స్త్రీ కోసం రాయబడలేదు. అలాంటప్పుడు ఇందులో బూతు ఎందుకు కనిపించిందో వీళ్ళకి. ముప్పై ఐదవ ప్రశ్న. ఐగుప్తులో నేర్చుకున్న వ్యభిచారము యెహోవా భార్యలు ఇంకా మానలేదు. యవ్వనంలో ఉన్నప్పుడే యెహోవా భార్యలు చాలామంది పురుషులతో పడుకున్నారు. వాళ్ళ చనులను ఆలింగనము చేసిరి. కామోద్రేకానికి గురి అయ్యి చాలాసార్లు వ్యభిచారం చేశారు. యెహెజ్కేలు ఇరవై మూడు ఎనిమిది. మీది భూత పుస్తకం కాదా అంటున్నారు. జవాబు: ఇక్కడ రాయబడింది కూడా దేవుని భార్య కోసం కాదు. మా దేవునికి భార్య లేదు. ఆయన ప్రజలే ఆయన భార్య. ఇజ్రాయేలు ప్రజలు అనగా యెరూషలేము పట్టణపు వారు చేసే పాపాలను వ్యభిచారంతో పోల్చారు. ఇందులో స్త్రీ లేదు కాబట్టి బూతు కూడా లేదు. ఇది వారి పాప స్థితిని వర్ణించడం. నేరుగా స్త్రీలను అవమానించే ఎన్నో గ్రంథాలు సమాజంలో ఉన్నాయి. మేము స్త్రీలను గౌరవిస్తాం అని చెప్తూ ఆమెను అణిచివేసే ధర్మాలు కూడా ఉన్నాయి. స్త్రీని ఏమాత్రం అవమానించని ఒకే ఒక్క గ్రంథం బైబిల్. ముప్పై ఆరవ ప్రశ్న. ఒకటవ సమూయేలు పదిహేనవ అధ్యాయంలో పురుషులను, స్త్రీలను, పిల్లలను, పసిపిల్లలను, ఎద్దులను, గొర్రెలను, ఒంటెలను, గాడిదలను చంపమని ఆజ్ఞాపించిన బైబిల్ దేవుడు న్యాయవంతుడేనా? జవాబు: ఇది అమాలేకీయులు అనే ఒక జాతి వారి కోసం దేవుడు పలికించిన మాట. వీరు ఇస్సాకు యొక్క పెద్ద కుమారుడైన ఏశావు యొక్క సంతానంలో ఒక జాతి. ఇజ్రాయేలీలు ఇస్సాకు చిన్న కుమారుడైన యాకోబు సంతానం. అంటే అమాలేకీయులు ఇజ్రాయేలీలు దగ్గరి బంధువులు. అయినప్పటికీ ఇజ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వం నుండి బయటికి వచ్చినప్పుడు వారికి సహాయం చెయ్యకపోగా వారితో యుద్ధం చేశారు. వీరు తరతరాలు ఇజ్రాయేలీలకు ఆటంకంగా ఉండి దేవుని చిత్తానికి అడ్డుపడతారని ఎరిగిన దేవుడు వీరి జాతిని సమూలంగా తీసేయాలి అని నిర్గమ పదిహేడు పద్నాలుగులో చెప్పాడు. దాన్ని నెరవేర్చడానికే ఒకటవ సమూయేలు పదిహేనులో దేవుడు ఆ మాట చెప్పాడు. సౌలు ఆ మాటను పూర్తిగా నెరవేర్చకపోవడం వలన ఆ జాతిలో నుండి వచ్చిన హామాను ఇజ్రాయేలీలందరినీ చంపించడానికి అహష్వేరోషు రాజుతో ఒక శాసనాన్ని రాయించాడు. మా దేవుని భవిష్యత్ జ్ఞానం ఎంతో గొప్పది.
ముప్పై ఏడవ ప్రశ్న. కీర్తనలు నూట ముప్పై ఏడు తొమ్మిదిలో నీ పిల్లలను పట్టుకొని వారిని బండకు వేసి కొట్టువాడు ధన్యుడు అని ఉంది. మీ దేవుడు దుర్మార్గుడు కాదా? జవాబు: బైబిల్లో రాయబడినవి అన్నీ దేవుడు చెప్పాడు అనుకోవడం అజ్ఞానానికి పరాకాష్ట. అందులో సాతాను సంభాషణ ఉంటుంది. చెడ్డవారు చెప్పిన మాటలు, భక్తులు పలికిన మాటలు ఇలా ఎన్నో ఉంటాయి. అది దైవ గ్రంథం మాత్రమే కాదు, మానవ చరిత్ర గ్రంథం కూడా. ఈ కీర్తన రాయడానికి ముందు ఇజ్రాయేలీల పిల్లలను బబులోను రాజు చంపి, కొందరిని నపుంసకులుగా చేసి, స్త్రీలను చెరిచి, అనేక మంది యూదులను కిరాతకంగా చంపి ఎందరినో బానిసలుగా తీసుకుపోయాడు. ఆ బానిసలు రాసిన పాట ఇది. వారి శత్రువులు వారికి దొరికితే వారికి కూడా అలాగే చెయ్యాలి అని బాధతో, కోపంతో రాసిన పాట ఇది. ప్రశ్న ముప్పై ఎనిమిది. కూతురికి ఈడు మించిపోయి పెళ్లి కానట్లయితే తండ్రి తన కూతుర్ని పెళ్లి చేసుకోవచ్చు. పరిశుద్ధ గ్రంథం ప్రకారం అది తప్పు కాదట. ఒకటో కొరింథీ ఏడు ముప్పై ఆరు. జవాబు: అయితే ఒకని కుమార్తెకు ఈడు మించిపోయిన ఎడలను ఆమెకు వివాహము చేయకపోవుట యోగ్యమైనది కాదని ఒకడు తలంచిన ఎడలను అతడు తన ఇష్టము చొప్పున పెండ్లి చేయవచ్చును, అందులో పాపము లేదు. ఆమె పెండ్లి చేసుకొనవచ్చును. ఎవడైనను తన కుమార్తెకు పెండ్లి చేయనవసరము అవసరము లేకయుండి అతడు స్థిరచిత్తుడును తన ఇష్టప్రకారము జరప శక్తిగలవాడునై ఆమెను వివాహము లేకుండా ఉంచవలెనని తన మనస్సులో నిశ్చయించుకొనిన ఎడల బాగుగా ప్రవర్తించుచున్నాడు. ఒకటో కొరింథీ ఏడవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఎనిమిది వచనాలు. ఈ వచనంలో తండ్రి తన కుమార్తెకు పెళ్లి చెయ్యాలి అని ఉంది, కానీ పెళ్లి చేసుకోమని లేదు. ఈడు మించిపోయింది కాబట్టి తాను ఆమెను పోషించగలను అనుకుంటే, కాపాడుకోగలను అనుకుంటే వివాహము చేయడం మానేయవచ్చు అని రాయబడింది. చాలా కుటుంబాల్లో ఈడు మించిపోయి వివాహం కాని స్త్రీలు ఉన్నారు. దానికి అర్థం తండ్రి ఆమెకు భర్తగా ఉన్నాడనా? ఈ దైవ గ్రంథంలో తప్పులు దొరకక వచనాలను వక్రీకరించి తప్పుగా నిందిస్తున్నారు. సత్యం తెలుసుకోండి ముందు. ముప్పై తొమ్మిదవ ప్రశ్న. దావీదు తప్పు చేస్తే తన పసిబిడ్డని చంపడం ఏమి న్యాయం? రెండవ సమూయేలు పన్నెండవ అధ్యాయం పదిహేనవ వచనం. జవాబు: ఇక్కడ దావీదుని తండ్రి అని అనే పదం కూడా వాడకూడదు. దావీదు ఊరియా భార్యను బలాత్కారం చేస్తే అక్రమంగా బిడ్డ పుట్టాడు. ఈ విషయంలో దావీదు ఊరియాను చంపాడు కూడా. పరిశుద్ధత, నీతి, వరసలు వంటివి తెలియని వారి దృష్టిలో దావీదుకు ఆ బిడ్డ కొడుకు. కానీ దేవుని దృష్టిలో అది పాపపు సంతానం. అందుకే తన అక్రమ సంతానం కళ్ళ ముందే మరణించడం చూసి దుఃఖపడేలా దావీదుకు దేవుడు శిక్ష విధించాడు.
అది పుట్టకూడని సంతానం కాబట్టి దేవుడు దాన్ని తీసేశాడు. అంతటితో దావీదు శిక్ష అవలేదు. తర్వాత కొద్ది కాలం రాజ్యాన్ని కోల్పోయాడు కూడా. ఇది దావీదుకు వేయబడ్డ శిక్ష, పసిబిడ్డకు వేయబడ్డ శిక్ష కాదు. నలభైవ ప్రశ్న. బార్లీ గింజలతో అప్పాలు రొట్టెలు చేసి వాళ్ళు చూస్తుండగా దానిని మనుషుల పెంటతో వండి తినవలెను. యెహెజ్కేలు నాలుగు పన్నెండు. ఇలా తినమనేవాడు దేవుడా? జవాబు: దేవుడు ఇజ్రాయేలీల అవిధేయతను తరతరాలు భరించి ఎన్నో విధాలుగా మార్చడానికి ప్రయత్నించినా వారు మరింత పాపములో కూరుకుపోయారు. దేవుడు వారిని కొంతకాలం చెయ్యి విడవడానికి నిర్ణయించుకున్నాడు. ఆయన విడిచిపెడితే మనుషుల బ్రతుకులు ఎలా అయిపోతాయో వివరించడానికి మనుషుని మలాన్ని ఎండబెట్టి కాల్చి ఇజ్రాయేలీలకు చూపమని తన ప్రవక్త అయిన యెహెజ్కేలుతో చెప్పాడు. అప్పటి వరకు పవిత్రమైన ఆహారం తిన్నవారు ఇక మీదట అపవిత్ర ఆహారం తినే దుస్థితి వస్తుంది అని దేవుడు తెలియచేశాడు. మన దేశంలో ఎప్పటి నుంచో పశువుల మలంతో పిడకలు చేసి ఆహారాన్ని వండుతున్నారు. ఈ వచనం చూసి అంత వింతగా భావించడం ఎందుకు? నలభై ఒకటవ ప్రశ్న. ఇజ్రాయేలు రెండు పట్టణాల ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్న ఇతర దేవతలను పూజించారని వాళ్ళని వ్యభిచారం చేసిన స్త్రీలతో పోలుస్తూ బూతులు మాట్లాడుతున్న ఉక్రోషపడుతున్న బైబిల్ దేవుడు యెహెజ్కేలు ఇరవై మూడు మూడు. జవాబు: దేవుడు తన ప్రజలను సృష్టించడంలో వారికి తండ్రి, వారికి సహాయం చేయడంలో స్నేహితుడు, వారిని ఆదరించడంలో తల్లి, వారి భారాన్ని మోయడంలో భర్త. ఇది బైబిల్ దేవుడు మనుషులతో కలిగి ఉండే అనుబంధం. ఇంతగా ఒక జాతికి తోడున్నప్పుడు కదలని, ఊపిరిలేని, మేలు చెయ్యని, మాట్లాడలేని విగ్రహాలను వారు పూజిస్తూ ఆ మూగ బొమ్మలే తమ సృష్టికర్త అని నమ్ముతుంటే దేవునికి బాధ కలుగదా? దేవుడు ఒక బొమ్మ అనుకునే వారికి ఆయన ఆవేదన అర్థం కాదు. నీ భార్యను అమితంగా ప్రేమించి అన్ని విధాలుగా బాగా చూసుకుంటున్నప్పటికీ వేరొక పురుషునితో అక్రమ సంబంధం పెట్టుకుంటే నీకు కోపం, బాధ వస్తాయా? వస్తే యెహోవా బాధపడడంలో తప్పులేదు. ఇక్కడ దేవుడు తిట్టలేదు, వారి పాపాన్ని వ్యభిచారం పాపంతో పోల్చాడు. నలభై రెండవ ప్రశ్న. నేను భూమి మీదికి సమాధానమును పంపవచ్చితనని తలంచకు, ఖడ్గమునే గాని సమాధానమును పంపుటకు నేను రాలేదు. ఒక మనుష్యునికిని వాని తండ్రికిని, కుమార్తెకును ఆమె తల్లికిని, కోడలికిని ఆమె అత్తకును విరోధము పెట్టవచ్చితిని. ఒక మనుష్యుని ఇంటివారే అతనికి శత్రువులగుదురు. తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. మత్తయి పదవ అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఏడు. కుటుంబంలో విరోధం పెట్టి విడదీసేవాడు దేవుడు కాదు, షాడిస్టు అంటున్నారు వాళ్ళు. దీనికి జవాబు, చీకటిలో అంటే పాపంలో ఉన్న మానవ జాతిలో కొందరినైనా వెలిగించాలి అని ప్రభువు ప్రయత్నిస్తున్నాడు. ఎప్పుడైతే ఒక వ్యక్తి పూర్తిగా వెలిగించబడి క్రీస్తు చూపిన మార్గంలోకి వస్తాడో అతడు చీకటిలో ఉన్నవారికి ప్రత్యేకంగా కనిపిస్తాడు. వెలుగులో ఉన్నవాడిని చూసి కొందరు తమలో చీకటి బ్రతుకని తెలుసుకొని సిగ్గుపడతారు. కానీ చాలామంది అసూయపడతారు, వారి వలె నడుచుకోవడం లేదు అని కోప్పడతారు. అదే ఒక వ్యక్తి కొంచెం కొంచెం మాత్రమే మారితే ఎవరూ అతని మీద కోప్పడరు, అసూయపడరు. దేవునికి కావలసింది ఇలాంటి నులివెచ్చని వారు కాదు, నిజ క్రైస్తవులు కావాలి. అందుకే వైరం పెట్టవచ్చాను అన్నాడు. సత్యానికి అసత్యానికి, వెలుగుకు చీకటికి వైరం. ఇది ఆస్తుల గొడవలు, వ్యక్తిగత కక్షలు కాదు. ఒకరు సత్యం కోసం నిలబడతారు. ఆ ఇంట్లో సత్యాన్ని నమ్మని వారు ఆ వ్యక్తిని ఇబ్బంది పెడతారు. ఆ ఇంట్లో అందరూ సత్యాన్ని తెలుసుకోవడంతో ఆ వైరం ఆ ఇంటిలో ముగుస్తుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఎన్నో విషయాలు మనకు నేర్పించాడు. ఆమేన్.